Sri Varahi తంత్ర జ్యోతిష్యం పరిహారాలు.
మీ గత జన్మ తాలూకా జ్ఞాపకాలు ఈ జన్మలో మీ మెదడులో ముద్రించబడి ఉంటాయి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి వారికి గత జన్మలోని అతి నిగూఢమైన జ్ఞాపకాల గురించి, అలాగే కొన్ని సందర్భాలలో మనకు జరగబోయేవి ముందుగా తెలుస్తాయి. ఇది మీరు గమనించారా ఎప్పుడైనా? కర్కాటక రాశి వారు గత జన్మలో ఏమి చేసేవారు, ఎలా జీవించేవారు, ఏ విధంగా మరణించారు, ఆ విషయాలు మీకు వీడియో మధ్యలో కొన్ని, చివర్లో కొన్ని తెలియజేస్తాను. మీలో ఎంతమందికి ఆ జ్ఞాపకాలు ఉన్నాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి, ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోండి. ఇక కర్కాటక రాశి వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఏ విధంగా మరణించారు అన్న విషయాలు ఇప్పుడు ఉన్న ప్రస్తుత జన్మలో తెలుసుకోవచ్చు. ఈ విషయాలన్నీ కూడా యోగులు, ఋషులు మనకు తంత్ర గ్రంథాల ద్వారా తెలియజేశారు. ఒక వ్యక్తి జాతక చక్రంలోని గ్రహం యొక్క స్థితిని బట్టి ఆ వ్యక్తికి ఇది మొదటి జన్మ లేక అతడిది గత జన్మలు ఉన్నాయా అన్న విషయం తెలుసుకోవచ్చు. కర్కాటక రాశి వారు గత జన్మ వివరాలను తెలుసుకోవటం వల్ల ఇప్పుడు కలిగే ప్రయోజనం ఏంటి అని కొందరు నిరాశావాదులు భావించరు. కానీ తమ జీవితాల్లో ఎదురవుతున్న పరాజయాలకు, పరాభవాలకు, కష్టాలకు, నష్టాలకు మూల కారణాలు గత జన్మలో ఉన్నాయని కొన్ని తంత్ర గ్రంథ శాస్త్రాలు తెలియజేశాయి. ఆ కారణాలను తెలుసు వాటికి తగిన పరిహారాలను లేదా ప్రతిక్రియలను చేయటం ద్వారా ఆ కష్టాలను తొలగించుకోవచ్చు అన్న విషయం ప్రతి ఒక్కరూ గుర్తించాలి. అందుకు ఉపయోగపడేదే జ్యోతిష్య శాస్త్రం అని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. జ్యోతిష్య శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం మీ గత జన్మ తాలూకా జ్ఞాపకాలు ఈ జన్మలో మీ మెదడులో ముద్రించబడి ఉంటాయి. నేను చెప్పబోయే విషయాలు మీలో చాలామందికి అనుభవంలో ఉండే ఉంటుంది. అది తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఒక వ్యక్తి అసాధారణమైన ప్రజ్ఞను ప్రదర్శిస్తూ ఉన్నట్లయితే అందుకు తగిన శక్తి సామర్థ్యాలను అతడు గత జన్మలోనే సంపాదించుకున్నాడు అని గుర్తించాలి. ఉదాహరణకు ఒక వ్యక్తి గత జన్మలో ఆయుర్వేద వైద్యంలో ఎంతో సాధన చేసి వయసు అయ్యాక మరణించాడు అనుకుందాం. అతడు ఈ జన్మలో MBA, MCA, engineering లాంటి చదువులు చదువుతున్నాడు అనుకోండి. కానీ అతనికి చిన్నప్పటి నుంచి ఆయుర్వేద వైద్యం మీద అతనికి ఒక రకమైన ఇష్టం పెరుగుతూ ఉంటుంది. అలాగా దాని గురించి తెలుసుకోవాలనే కుతూహలం చిన్న వయసు నుంచి పెరుగుతూ వస్తుంది. దాని మీద అతను చదివిన చదువు కన్నా వైద్యం మీద ఎక్కువ నాలెడ్జి సంపాదించు. కానీ అతను చదివిన చదువుకి అతను అంతర్లీనంగా ఇష్టపడేదానికి సంబంధం ఉండదు. చాలామంది చిన్న వయసులోనే అద్భుతమైన పెయింటింగ్స్ వేస్తారు, పాటలు అలవోకగా పాడతారు. వాళ్ళంతా వాళ్ళ ప్రతిభను చూపుతారు.
ఇలా చిన్న వయసులోనే గత జన్మ జ్ఞానాన్ని ప్రదర్శించటం మనం చాలా మందిని చూసే ఉంటాం. కొంతమందిలో ప్రతిభ ఉన్నా బయటకు వ్యక్తపరచలేరు. కారణం, దాని మీద పూర్తిగా నాకు అవగాహన లేదేమో అని భయం. మరి మీరు దేనిలో ఆసక్తి చూపుతున్నారో మీ అమూల్యమైన ప్రతిభను కామెంట్ ద్వారా తెలియజేయండి. గత జన్మ జ్ఞానాన్ని ఎలా ప్రదర్శిస్తారు అనే సబ్జెక్టు మీద నా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తా. ఆ నోటిఫికేషన్ మీకు రావాలంటే ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. ఇక అసలు విషయానికి వస్తే, కొన్ని సందర్భాలలో ముందుగా జరగబోయేవి మనకు తెలుస్తాయి, కానీ ఆ విషయం మనం గుర్తించం. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. రాహుగ్రహం మానవుని యొక్క గత జన్మ జ్ఞాపకాలను తెలియజేస్తుంది. మానవుడు గత జన్మలో చేసిన కర్మఫలాన్ని ఈ జన్మలో అనుభవించేలా చేసేది రాహుగ్రహం కావటం విశేషం. అయితే కేతుగ్రహం కూడా కొంతవరకు గత జన్మ గురించి తెలియజేసినప్పటికీ గత జన్మ గురించి తెలుసుకోవటానికి రాహువునే అధికంగా ఉపయోగించుకోవటం జరుగుతోంది. ఇంకొక విశేషం ఏంటంటే, ప్రస్తుత జన్మలోని జాతక చక్రంలోని గ్రహాల స్థితిగతులు కొన్ని గ్రహాలపై ఇతర గ్రహ దృష్ట్యా కూడా గత జన్మకు సంబంధించిన ఫలితాలను ఈ జన్మలో అందేలా చేస్తాయి. ఇప్పుడు నేను చెప్పే విషయాలు విని మీకు అలాంటి అనుభవం జరిగిందా లేదా అన్న విషయాన్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు గనక ఎప్పుడైనా జర్నీ చేసేటప్పుడు, అది కారులో అవ్వచ్చు, ఫ్లైట్లో కావచ్చు, ట్రైన్లో అవ్వచ్చు, లేదా ఏదైనా హోటల్కి వెళ్ళినప్పుడు, లేదా కొన్ని కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ చూసినప్పుడు ఇంతకు ముందు మీరు అక్కడికి వచ్చినట్టుగా అనిపించడం, లేదా హోటల్లో మన టేబుల్ దగ్గర కూర్చున్న వాళ్ళని చూసి ఇదేంటి ఇంతకు ముందే ఇలా అందరూ కూర్చున్నట్టుగా అనిపించడం, లేదా ట్రైన్లో జర్నీ చేసేటప్పుడు కిటికీలోంచి బయటికి చూసినప్పుడు కానీ, కంపార్ట్మెంట్లో కూర్చున్న జనాలను చూసినప్పుడు కానీ ఇంతకు ముందే అక్కడ ఉన్న కొంతమందితో కలిసి జర్నీ చేసినట్టుగా ఒక విధమైన ఫీలింగ్ వస్తుంది. అంటే ఇంతకు ముందే ఈ ప్రదేశం చూసినట్టుగా కానీ, మనం ఇంతకు ముందే అక్కడ ఉన్న వాళ్ళందరితోటి ప్రయాణం చేసినట్టుగా కానీ, హోటల్లో కూర్చుని అదే టేబుల్ దగ్గర కూర్చున్నట్టుగా టిఫిన్ చేసినట్టుగా కానీ మన మైండ్కి అనిపిస్తుంది. కానీ ఇంతకు ముందు ఎప్పుడూ అక్కడికి వెళ్ళి ఉండరు, ఇదే మొదటిసారి ఇదే ప్లేస్లో కూర్చున్నట్టుగా అనిపిస్తోంది అనే భావం మీకు అనిపించిందా లేదా?
ఇలా ఎంతమందికి అనిపించింది ప్రతి ఒక్కరూ కమెంట్ చేయండి. ఇలా ఎందుకు అనిపిస్తుందో మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తా. ఆ విషయాలు తెలుసుకోవాలనుకునేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కర్కాటక రాశి వారి జాతకంలో 12వ స్థానమైన రాశిని బట్టి అతడు గత జన్మలో ఏ వృత్తి చేసి ఉంటారు, ఏ విధంగా జీవించి ఉంటారు, ఏ విధంగా మరణించి ఉంటారు అన్న విషయాల గురించి తెలుసుకోవచ్చు. ఉదాహరణకు ఒక వ్యక్తి రచయిత కావాలంటే అతనికి తన భావాలను ఇతరులకు బలంగా తెలియజేసే సామర్థ్యం ఉండాలి. ఈ జన్మలో ఒక వ్యక్తి జాతకంలో 12వ స్థానంలో బుధుడు ఉన్నట్లయితే గత జన్మలో అతని జాతక చక్రంలోని 1వ స్థానంలో బుధుడు ఉండి ఉంటాడని భావించాలి. గత జన్మలో ఆ వ్యక్తి లగ్నంలో బుధుడు ఉన్న కారణంగా ఆ వ్యక్తికి గత జన్మలో గొప్ప మేధస్సు ఉంటుంది. ఆ మేధస్సు ఈ జన్మలో కూడా సంక్రమించిన కారణంగా అతడు ఈ జన్మలో రచయితగాను, ప్రవచనకర్తగాను, ఎడిటర్గాను ప్రావీణ్యం సంపాదిస్తారు. కర్కాటక రాశి వారి ప్రస్తుత జాతక చక్రంలోని 12వ స్థానంలో కర్కాటక రాశి అయినట్లయితే అతడు లేక ఆమె గత జన్మలో ఒక పెద్ద కుటుంబానికి తండ్రిగా కానీ, తల్లిగా కానీ, లేదా ఒక నావికుడుగా కానీ జీవించినట్లుగా గుర్తించాలి. ప్రసవం అవుతున్నప్పుడు కానీ, నీళ్లలో మునిగిపోవటం వల్ల కానీ ఆ వ్యక్తి గత జన్మలో మరణించినట్లుగా గుర్తించాలి. వీరికి కుటుంబం అన్నా, వీరు ఇష్టపడేవారన్నా ఇష్టత ఎక్కువ ఉంటుంది. వారి కోసం త్యాగం చేస్తారు. అలాగే వీరికి సముద్ర స్నానాలన్నా నీరన్నా కొంత భయం ఉంటుంది. వీరి మనసుకు సంబంధించి కానీ, అలాగే కూలింగ్ ఉన్న వస్తువులు వీరికి పడవు. వీరు గర్భసంచికి సంబంధించిన ఇబ్బందులు కానీ, పిల్లల వల్ల కానీ మానసిక వేదనకి గురవుతూ ఉంటారు. తల్లిని, మనసుని, భావోద్వేగాలను నదులు, సముద్రాలు, మానసిక నిపుణులు, మానసిక వైద్యులను చంద్రుడు సూచిస్తాడు. గత జన్మలో తల్లికి కానీ లేదా తల్లి లాంటి ఆడవారికి కానీ చేసిన మంచి లేదా చెడు కర్మల ఆధారంగా ఈ జన్మలో చంద్రుని బలం అనేది నిర్ణయించబడింది. అలాగే నదులు, సముద్రాలు వంటి పెద్ద వనరులకు చేసిన కర్మల ఆధారంగా కూడా జన్మ కుండలిలో చంద్రుడి యొక్క బలం నిరూపితమవుతుంది. చంద్రుడు సూచించే స్థలాలను, వ్యక్తులను, ఆ రంగాలను గౌరవించి గత జన్మలో మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో చంద్రుడు అనుకూల స్థానంలో ఉంటూ ఆయా సంబంధిత రంగాలలో విజయాలను ప్రసాదించి మానసిక ప్రశాంతత. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.